ఉమ్మడి karimnagar, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించేందుకు గాను అంబేద్కర్ స్టేడియంకు చేరుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడు. సార్ చెప్పండి, అంటే ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఎట్లా కొనసాగుతుంది?
కౌంటింగ్ ప్రక్రియ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ 21 టేబుల్స్ అరేంజ్ చేయడం జరిగింది. 21 టేబుల్స్లో అఫీషియల్స్ వాళ్ళ పని వాళ్ళు చక్కగా నిర్వహిస్తున్నారు. తర్వాత ఆపోజిట్ కూడా మరి పోలింగ్ ఏజెంట్లకి ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు చూపిస్తున్నారు. అంటే ఓవరాల్గా the process is good. Generally చూస్తూ ఉంటే అనపడుతుంది ఇన్వాలిడ్ ఎక్కువ ఉన్నాయి, అదే కొంచెం బాధాకరంగా అనపడుతున్నది.
పట్టభద్రులకు అవగాహన కల్పించేందుకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదనుకోవచ్చా?
సో జనరల్లీ ఇది యాక్చువల్లీ అవేర్నెస్ మనం బాగా చేసినా కూడా ఇంకా మరీ పూర్తిగా రీచ్ కాలేదేమో అని చెప్పేసి నాకు కనబడుతుంది. అవేర్నెస్ బాగానే చేస్తున్నాం, కానీ ఇంకా కొంచెం మనం కరెక్ట్గా రీచ్ అయ్యేది ఉండేనేమో అని చెప్పేసి కనబడుతుంది. కాకపోతే ఇక్కడ ఖచ్చితంగా మరి ఎలక్షన్ కమిషన్కి నేను అపీల్ చేస్తున్నాను, దయచేసి పట్టభద్రుడి యొక్క ఇంటెన్షన్ is right, ఆయన ఒక సరైన ఉద్దేశంలో ఉన్నాడు కాబట్టి ఏవేవైతే కొన్ని పాపులర్ మిస్టేక్స్ మరి ఇక్కడ జరిగి ఉన్నాయో వాటిని కన్సిడర్ చేయాలి ఎప్పటికైనా అని చెప్పేసి నేను అపీల్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన 1 పెట్టాలనుకున్నాడు, 1కి రౌండ్ అప్ చేశాడు, లేదా 1 పక్కన ఒక టిక్ పెట్టాడు, లేదా సొంత పెన్ యూజ్ చేశాడు. ఇవి కన్సిడర్ చేస్తే గెలుపోవటంలో ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఇన్వాలిడ్ అనేది అందరికీ ఇన్వాలిడే, ఆల్ కాంటెస్టెంట్లకి సేమ్ ఉంటుంది. ఏ ఒక్క పర్టికులర్ వాళ్ళే చేశారో అనేది ఏం కాదు. బట్ ఏదైనా ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు గుర్తించి పట్టభద్రులకి కొంచెం సపోర్టివ్గా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే గతంతో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం కూడా పెరిగింది. అంటే దాదాపుగా అభ్యర్థులు అంటే త్రిముఖ పోరు karimnagar జిల్లాలో నెలకొంది. అంటే ఎన్నికలకు సంబంధించి అంటే మీకు ఎలా పాజిటివ్గా అనుకోవచ్చు?
ఏ పోరు ఉన్నా త్రిముఖ కావచ్చు, ద్విముఖ కావచ్చు, అప్పర్ హ్యాండ్లో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నాడు. ఏది ఏమైనా పర్లేదు, ఖచ్చితంగా రేపటి రోజున విజేతగా నిలిచేది నేనే అని చెప్పేసి కాన్ఫిడెంట్గా నేనున్నాను.
అంటే ఎన్నికలకు ముందు అదే ప్రతిపక్ష అంటే మీ ప్రత్యర్థులు కూడా కొంత మీపై దుష్ప్రచారం చేసిన పరిస్థితి, దాన్ని మీరు ఎలా ఎదుర్కోగలిగారు?
సో జనరలీ ఎలా ఉంటామంటే మేము ప్యూర్ ఎడ్యుకేషనిస్టులు, ఊరికేనే కామెంట్ చేయడం, ఊరికేనే రెస్పాన్స్ ఇవ్వడం అనేది మా సంస్కృతి కాదు. ఎలక్షన్ అయిపోయింది, అయిపోయిన తర్వాత కౌంటింగ్ వరకు ఎదురు చేస్తున్నాం. ఈలోగానే కొద్దిమంది అభ్యర్థులు రకరకాల సొంత రిపోర్టులు బయట పెట్టుకొని నేను ఆల్రెడీ అప్పుడే గెలిచిపోయాను, నేను ఆ తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తున్నాను, అన్నీ రకరకాలుగా, అంటే అది అతి తెలివి, అతి ఓవర్ కాన్ఫిడెన్స్లో వాళ్ళు ఉన్నారు. మేము ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా మేమున్నాము. ఎప్పుడు కానీ మేము పిల్లలకి ఏం చెప్తామంటే you be confident but not over confident అని చెప్తాం. అది సమాజానికి మంచిదిగా అని చెప్తాం. సో ఇప్పుడు మేము కూడా ఏంటంటే we are very confident, సైలెంట్గా ఉన్నాం, ప్రతి దానికి స్పందించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. ఖచ్చితంగా రిజల్ట్ వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తుంది.
ఏ రకంగా మరి మేము ప్రవర్తించాము, ఏ రకంగా మేము గెలిచాము, ఇతరులు ఏ రకంగా కామెంట్ చేశారు, ఇతరులు ఏ రకంగా వెనుకబడుతున్నారు అనేది చూస్తారు అందరూ.
Thank you sir. మొత్తంగా పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి ఈ కౌంటింగ్ ప్రక్రియ అంటే గతంతో పోలిస్తే ఈసారి పోలింగ్ శాతం పెరిగినప్పటికీ కూడా చెల్లని ఓట్లు కూడా భారీగా నమోదవుతున్నాయంటూ కూడా నరేందర్ రెడ్డి చెప్తున్నారు. అది కాస్త ఆశాజనకంగా లేనప్పటికీ కూడా ఖచ్చితంగా గెలుపు తననే వరిస్తుందంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీకాంత్, my3 channel, Karimnagar.